Hi, this is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. నేను ఈరోజు ఈజీగా White Sauce Pasta ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది మనము హ్యాపీగా కిడ్స్కి కూడా పెట్టచ్చు, ఎందుకంటే ఎక్కువ వెజ్ చేసేస్తాం కాబట్టి. దానికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకొని వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక స్మాల్ కప్పు పాస్తా యాడ్ చేసుకొని బాయిల్ చేస్తున్నాను. నేను ఇక్కడ మైదా అవి అలా కాకుండా చక్కగా ఇక్కడ నేను చిక్ పీస్వి తీసుకుంటున్నాను. పాస్తా మనకి హెల్దీ కదా, నార్మల్ వీట్వి కంటే కూడా. అవి మనం చక్కగా బాయిల్ చేసేసుకోవాలి. మనము ఒక 10 to 15 మినిట్స్లో మనకి బాయిల్ అయిపోతుంది. మళ్ళీ ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకోవాలి. అవి బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా మనం స్ట్రెయిన్ చేసేసుకొని వేరే బౌల్లోకి సపరేట్ చేసి తీసి పెట్టేసుకోవాలి. ఈలోపు ఇక్కడ మనం వేరే కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. నేను చాలా తక్కువ ఆయిల్ వేసాను. అందులోకి కొంచెం గార్లిక్ వేసుకొని అది లైట్గా కొంచెము ఫ్రై చేసేసుకొని మీకు నచ్చిన వెజ్జీస్ అన్నీ వేసుకోవచ్చు. ఎక్కువ వెజ్జీస్ వేసుకుంటే ఇంకా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుంది కదా. నేను ఇంకా దానికోసము ఇక్కడ కొంచెం క్యారెట్ అండ్ కొంచెం క్యాప్సికము అండ్ కొంచెము బ్రోకోలీ అండ్ కొంచెం మష్రూమ్ తీసుకుంటున్నాను. ఇవన్నీ లైట్గా మనము ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆల్మోస్ట్ ఒక 50 to 60% fry చేసుకుంటే సరిపోతుంది. చూసారా, నేను చాలా తక్కువ ఆయిల్ వేసాను కదా, అక్కడ ప్యాన్కి కూడా మనకి అసలు ఆయిల్ కనిపించట్లేదు అక్కడ. ఇక్కడ ఇవన్నీ ఆల్మోస్ట్ వెజ్జీస్ కుక్ అయిపోయాయి. నేను దాన్ని సపరేట్గా వేరే ప్యాన్లోకి తీసేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక కొంచెం బటర్ వేసుకొని ఇక్కడ నేను మైదా పిండి బదులు నార్మల్గా వీట్ ఫ్లోర్ గోధుమ పిండి వేసుకుంటున్నాను. మనకి షాప్స్లో అయితే ఎక్కువ మైదా పిండి వేసి చేస్తారు. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని నేను ఇక్కడ కొంచెము గోధుమ పిండి తీసుకుంటున్నాను, వీట్ ఫ్లోరు. అది చక్కగా బటర్లో కొంచెం మిక్స్ అయ్యేటట్టు ఫ్రై చేసేసుకొని మనము ఇందులోకి మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ మిల్క్ యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ ఆ గోధుమ పిండి మిక్చర్ అంతా ఈ మిల్క్లోకి చక్కగా మెల్ట్ అయ్యేలాగా చూసుకొని చక్కగా మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే లమ్స్ లాగా ఫామ్ అయిపోతుంది కదా. ఇక్కడ గ్యాస్ మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనము అలా కొంచెం కొంచెంగా మిల్క్ మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత మనము లాస్ట్లో కన్సిస్టెన్సీ మీకు పాస్తాని బట్టి మీరు ఎక్కువ మిల్క్ కావాలంటే ఎక్కువ, లేదంటే తక్కువ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు క్వాంటిటీ.
ఇక్కడ నేను మిగిలిన మిల్క్ అన్నీ కూడా వేసేసుకొని ఇంకా చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ ఏం లమ్స్ ఏం లేకుండా చక్కగా క్లియర్గా బాగా అయిపోయింది కదా. ఇవి కొంచెం బాయిల్ అయ్యేదాకా ఉంచేసేసి దాంట్లో మనము కొంచెం హర్బ్స్ వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్. ఇంకా మనమేం స్పైస్ వేయం కాబట్టి ఇక్కడ నేను కొంచెం రెడ్ ఫ్లేక్స్ అండ్ కొంచెం ఇటాలియన్ హర్బ్స్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. అవి రెండు వేసేసుకున్న తర్వాత కొంచెము ఫ్రై చేసేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్ అలాగా. మళ్ళీ ఎక్కువసేపు బాయిల్ చేయకూడదు. ఎక్కువ బాయిల్ చేసామంటే మనకు అది గ్రేవీ థిక్గా అయిపోతుంది. ఇక్కడ సాల్ట్ కొంచెం టేస్ట్ చూసేసుకొని ఇంకా సాల్ట్ వేసుకొని సరిపోకపోతే ఇక్కడ నేను మిగిలిన వెజ్జీస్ అన్నీ వేసేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెజ్జీస్ అన్నీ వేసుకొని చక్కగా ఒక 2 మినిట్స్ బాయిల్ చేసేస్తున్నాను. అవి 2 మినిట్స్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తా కూడా వేసేసేసి ఒక 2 మినిట్స్ అలాగా మనం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు చీజ్ వేసుకోవడం బాగా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కొంచెం ఇక్కడ చీజ్ యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చాలా తక్కువ ఒక 1 టేబుల్ స్పూన్ మాత్రమే చీజ్ యాడ్ చేసుకుంటున్నాను. అది మనకి కొంత తొందరగా మెల్ట్ అయిపోతుంది కదా చీజ్. ఇంకా నేను చక్కగా చీజ్ వేసుకున్నాక ఒక 1 మినిట్ 1 are 2 minutes అలాగా కుక్ చేసేసుకొని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఏం ఆలోచించకుండా కిడ్స్కి పెట్టేయచ్చు హ్యాపీగా. హెల్దీ కూడా కదా, కొంచెం ఎక్కువ వెజ్జీస్ వేసుకుంటున్నాము, అంతగా ఎక్కువ లేదు. పాస్తా కూడా మీకు చిక్ పీస్ది కాబట్టి చాలా ఎమ్మీగా ఉంటుంది. బట్ దీన్ని వేడి వేడిగా తింటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.